Mummy start.
Towel కట్టుకొని తీరాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
టవల్ కట్టుకొని స్నానం.
అందరు ఏం చేస్తారు?
ఏం పేరు నీ పేరు?
మీరు చూస్తుంది Avadutha Manasa vlogs.
ఇది ఇదేంది?
First time చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా ఇగో చాయ్.
అసలు పేరు పరశురామ.
తొందరగా వచ్చిర్రు వాళ్ళు పిల్లలు.
మీ డాడీ పేరు
మా ఫ్రెండ్స్ వచ్చిర్రు
ధనుష్ కోటి తేజ. ఓ అది నీళ్ళు.
కూర్చోవచ్చు కదా.
ఏదేది?
ఇప్పుడు మీది ఏ ఉంది కదా ఇనిషియల్, ఏ అంటే ఏంటిది?
చిన్న బాక్స్ ఏ ఏమొస్తుంది మీకు?
ఏ
ఏ మన ఆహా
బన్నీ.
డబ్బునే రెడీ వచ్చిర్రు.
ఉంది కదా మా వాళ్ళ పేర్ల మొత్తం ఏ ఇనిషియల్తో సహా ఉంటుంది.
మొత్తం ఉంటుంది మీకు అట్లా.
నీకు నీ జుట్టు పొడుగుంది, పేరు లేవా నీకు?
ఆమె ఎప్పటి నుంచో పెంచుకుంటుంది, మన అమ్మలకు పెంచలే కదా.
నూనె పెట్టుకుంటే పేరు రావా? ఈమె కూడా నూనె పెట్టుకుంటుంది. మరి ఈమెకి ఎందుకు వస్తాను నేను అడుగుతావా? అడిగి చెప్తావా?
ఇక డాడీ ప్లేట్లో కలిపి పెట్టడమా? నీకు కూడా కలిపి ఎందుకురా?
పెట్టు.
చల్లగా.
చాలు. ఓ కొంచెం.
ఇంకొకటి ఉండగా బాక్స్ బాక్స్
నువ్వే వేసుకుంటావా ఇంకా జుట్టు?
వాళ్ళ మమ్మీ చెప్తుంది ఇప్పుడు.
కూర అయినాక
బ్యాగ్.
బ్యాగ్ చేస్తే ఈ తీసుకోపోతాడట. తీసుకోపోతావా?
ఆహా, నా బ్యాగ్ బయట ఉంది.
అయ్యో, ఈ బ్యాగ్ బయటనే పెట్టినావు.
డాడీకి ఇచ్చే.
డబ్బులు తినరా ఫోటోరా.
వచ్చిర్రా టీచర్స్? వచ్చిర్రా? స్కూల్ ఓపెన్ చేసిరా?
వచ్చిరంటే
నువ్వు పెట్టురా.
పెడతా, పెడతావా? చెప్పు.
పెడతా.
బంగారం.
అమ్ములు ఏనా
ఏది?
జుట్టు
లేదంటే నేను ఇట్లా వేసుకోవాలి.
అట్లా వేసుకుంటే తిట్టారా టీచర్లు?
ఇక ఒకరోజు చేసుకో.
తమ్ముడు ఇది రారా, టైం అవుతుంది. బిస్కెట్ మొత్తం కొడుతుంది.
వేసుకో.
రేపు భగత్ అరే పొట్టురా.
నాని అని తమ్ముడు ఏం చేస్తుండు? తమ్ముడు ఏం చేస్తుండు?
పాలు తాగుతుండు.
రిత్విక్.